హాయ్ అండి, నా వీడియోస్ ఓన్లీ సేవింగ్స్ గురించే వస్తూ ఉంటుంది. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఫస్ట్ లైక్ ఇచ్చేయండి. మీరు మనీని సేవ్ చేసుకోవాలి, అలాగే బడ్జెట్ ఎలా వేసుకోవాలో నా లాంగ్ వీడియోస్లో మీకు తెలుస్తుంది. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనీని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, రేపు ఫ్యూచర్ కోసం మన పిల్లల కోసం ఎలా మనం సేవ్ చేయాలి, రిటైర్మెంట్ గురించి ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఇలా వంట చేస్తూ మాట్లాడుకుందాము. సో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫాలో అయిపోండి, రోజు నా వీడియోస్ చూస్తూ ఉండండి. సో సింపుల్గానే ఉంటుంది నా వంటలు కూడా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. సో అందుకే వంటల గురించి కాకుండా ఇలా సేవింగ్స్ గురించే మాట్లాడదామని నేను అనుకుంటున్నాను. సో చాలామంది ఆడవాళ్ళు కంటికి నచ్చిందంతా కొనేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఎంత మనీని వేస్ట్ చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. సో అలా తెలుసుకోకపోతే చాలా అయితే నష్టపోతామన్నమాట. సో అందుకే నా వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.